హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం రాగులతో ఒక మంచి హెల్దీ టేస్టీ స్వీట్ రెసిపీని చూద్దామండి. ఈ రాగులు మన ఆరోగ్యానికి చాలా మంచిది, అందరికీ తెలిసిందే కదా. ఇందులో ఉండే ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ ఎదిగే పిల్లలతో పాటు అన్ని వయసుల వారికి చాలా మంచిది. దీంట్లో మనం రకరకాలైన రెసిపీస్ చేస్తుంటాం కదా. ఈరోజు ఇలా రాగుల్ని అలాగే కొబ్బరిని ఉపయోగించి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి రాగి హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీన్ని తయారు చేయడం చాలా ఈజీ. అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా మనకు పెద్దగా ఏమీ అవసరం లేదు. ఇంట్లో ఉండేవాడితో చాలా సింపుల్గా ఈ హల్వాని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు స్వీట్ తినాలనిపించినా, పిల్లలు స్వీట్ చేయమని అడిగినా చాలా సింపుల్ ప్రాసెస్లో ఇది మనకి తయారైపోతుందండి. దీనికోసం మనం ఏమీ పాకం పట్టాల్సిన పని లేదు. అలాగే గంటలు గంటలు స్టవ్ దగ్గర ఉండాల్సిన పని కూడా లేదండి. చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసి స్నాక్ టైంలో ఇచ్చారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఇలా ఉంటుంది కాబట్టి దీని కన్సిస్టెన్సీ దంతాలు లేని వాళ్ళు కూడా దీన్ని చక్కగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. మరి ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా అందరికీ నచ్చే విధంగా ఈ రాగి హల్వాని హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. రాగి హల్వా కోసం స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో 2 కప్పుల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుందాం. ఇదే కప్పుతో మనం రాగులను తీసుకున్నాం కాబట్టి దీంతో 2 కప్పుల వరకు బెల్లాన్ని యాడ్ చేసేసుకుని 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ దీన్ని మొత్తం కరిగేంత వరకు మీరు ఇలా ఉడికించుకుంటే చాలు. దీనికి పాకమేమి రానవసరం లేదండి. ఇక్కడ ఇది జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు 8 అవర్స్ ముందుగా నానబెట్టుకున్న ఈ రాగుల్లోంచి ఈ వాటర్ని మొత్తం తీసేసుకుందాం. ఇలా వాటర్ని డ్రైన్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకుని దాంట్లో ఈ రాగుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతో అయితే రాగులు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలాగ వేసేసుకుని ముందు వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ముందే వాటర్ పోసేస్తే మనకి బ్లేడ్ నుంచి జారిపోయి సరిగ్గా బ్లెండ్ అవ్వవు కాబట్టి ముందు దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది మనకి మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు వాటర్ని పోసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా గ్రైండ్ అయిన మిశ్రమం నుంచి మనం పాలను సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక బౌల్ని తీసుకుని దాంట్లో ఒక స్ట్రైనర్ని పెట్టుకొని మనం ఇలాగ వడపోసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వడగట్టుకోవాలి. ఇలా మొత్తం పాలను తీసేసుకున్న తర్వాత ఈ పిప్పి మళ్ళీ ఇందులో వేసుకున్నాం కదా, దీంట్లోనే మళ్ళీ ఇంకో కప్పు వాటర్ని యాడ్ చేసుకుందాం. అలా ఇది అయిపోయిన తర్వాత ఇంకోసారి ఒక 3 టైమ్స్ వరకు యాడ్ చేసుకుని మనం పాలు తీసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత ఇంక ఈ పిప్పిని మనం పక్కన పడేసుకోవచ్చు. మనకి పాలు అయితే చిక్కగా ఇలా రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని నానబెట్టుకున్న ఈ బాదం పప్పుకి కొద్దిగా పొట్టు తీసేసుకోవాలి.
ఇలా పొట్టు తీసి రెడీగా పెట్టుకోండి. ఇలా పొట్టు తీసేసుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకుని దాంట్లో మనం నానబెట్టుకున్న ఈ బాదం పప్పు, అలాగే మంచి ఫ్లేవర్ కోసం 4 ఏలక్కాయలు వేసేసి మెత్తగా పేస్ట్ చేసి రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. దీనికి మనకి నెయ్యి కూడా ఎక్కువగా పట్టదు. ఇలా యాడ్ చేసుకున్న నెయ్యి మొత్తం మెల్ట్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఇలా మొత్తం మెల్ట్ అయింది కదా, దీన్ని మొత్తం ఇలా ప్యాన్ అంతటికి ఒకసారి అప్లై చేయండి. మనం రాగిపాలు వేసిన తర్వాత అవి గబుక్కున అడుగు పట్టేయకుండా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ని ఇలాగా వడగట్టేసుకుందాం. ఇలా వడకట్టేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని దీనికి మనకి పాకం ఏమీ రానవసరం లేదండి, జస్ట్ ఒక ఉడుకు పడితే చాలు. మనకి బెల్లం ఇలా ఉడకడం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు దీన్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి అలాగే రాగుల పాలని ఒకసారి ఇలా మిక్స్ చేసేసి ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కలుపుతూ ఇలా ఉడికించుకోండి. మనకి చాలా త్వరగా ఇది దగ్గరికి వచ్చేస్తుంది. చూడండి, కలుపుతుంటే మనకి ఇలా లంప్స్లా ఫామ్ అవుతూ ఉంటుంది. దీన్ని మ్యాష్ చేసుకుంటూ దీన్ని దగ్గరగా ఇలాగా కలిపేసుకోవాలి. ఇలా కలపడం కోసం మనకి ఇలా ఫ్లెక్సిబుల్గా ఉండే స్పాచులా అయితే చక్కగా సూట్ అవుతుందండి. మీరు అలా కాకుండా ఏమైనా అట్లకాడలు అలాంటివి పెడితే మనకు అంత కరెక్ట్గా ఇది కలుపుకోవడం అవ్వదు. ఇప్పుడు ఇలా దగ్గరగా వచ్చేసిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ బాదం యాలక మిశ్రమాన్ని ఇలా ఇందులో వేసేసుకుందాం. ఇంక ఇందులో నేనైతే ఏ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయట్లేదు. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని మీకు నచ్చిన వాటిని యాడ్ చేసుకోండి. చూడండి, ఇది మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది కదా. అంతేకాకుండా ఇలా చూడండి, మనకి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా వచ్చిందంటే చల్లారిన తర్వాత మరికొంచెం మనకి గట్టి పడుతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు ఇలాగా కూల్ అవనిద్దాం. చూడండి, చల్లారిన తర్వాత మనకు కొంచెం గట్టి పడింది కదా. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొద్దిగా పచ్చి కొబ్బరితో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రాగి కొబ్బరి హల్వా మనకి రెడీ అయిపోతుందండి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఎవరైనా దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. మనం ఇందులో బెల్లం వేసి తయారు చేసాం కాబట్టి హెల్దీ, అలాగే రాగుల్లో ఉండే మంచి పోషకాలు కూడా దీంట్లో మనకి లభిస్తాయి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.